నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. వాటిలో భాగంగా లగ్నాల వారీగా కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మేషం నుంచి మీనం వరకు వారికి కలిగే యోగాలు, ధనయోగాలు, ఎవరెవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది, సంతాన యోగాలు, వివాహ యోగాలు, ఇట్లా అన్నీ కూడా ఇండివిజువల్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మేషలగ్నం వారి నుంచి మీనలగ్నం వరకు కూడా ఏ ఏ గ్రహస్థితి, ఏ ఏ రాసుల్లో ఉన్నట్టయితే ఎలా ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకుంటూ, అలాగే వైద్యపరమైన అంశాలు కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే లగ్నం నుంచి ద్వాదశ భావాల్లో ఏ ఏ అంశాలని మనం పరిశీలించాలి, ఏ ఏ అనారోగ్యాలు మనకి కలగవచ్చు, వాటికి ముందుగానే మనము వైద్య జ్యోతిష్యము, జ్యోతిర్వైద్యము. వైద్య జ్యోతిష్యము అంటే రోగం వచ్చిన తర్వాత మనము దానికి సంబంధించిన జపదాన హోమములు చేసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాం. ముందుగానే మనం జ్యోతిర్వైద్యం, జ్యోతిష్యం ద్వారా తెలుసుకుని ఫలానా రోగం రావచ్చు, వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి ముందుగానే మనము టెస్టులు అవి చేసుకోండి, డాక్టర్ మనం ప్రికాషన్గా ముందుగానే వెళ్ళి మీరు కలవండి, టెస్టులు చేసుకోండి అని చెప్పి ఆ దశ మహర్దశలు ఏది నడుస్తున్నాయో అంతర్దశలకి మనము జపదాన హోమాలు చేసుకున్నట్టయితే కొంత వాటి ఉధృతిని తగ్గించుకున్న వాటం, వాటి నుంచి కొంత బయటపడిన వాళ్ళము అవుతాం. మనము మరొక వీడియోనే సప్తమ భావంలో ఇంకొక విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం తీసుకున్నట్టయితే గత వీడియోలో కిడ్నీస్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో గర్భకోశ వ్యాధుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది ఆడవారికి సంబంధించిన అంశము, కొంత ఇబ్బందిగా ఉంటుంది వారికి. ఎప్పుడైతే ఈ నెలసరి సరిగా రాకపోవటము, ఇబ్బందులు పెట్టటము, దీనివల్ల వారికి లైఫ్ సైకిల్ అనేది రాకపోతే ప్రతి నెల కూడా కొంత ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది వాళ్ళు చూపించుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే వారు బయటకు చెప్పడానికే కొంత సంకోచిస్తూ ఉంటారు. కనీసం ఆడపిల్లలు కొంచెం యుక్త వివాహం కాకముందు వరకు తల్లితో ఎక్కువగా సంప్రదింపులు చేసుకుంటూ ఉండాలి. వివాహం అయిన తర్వాత కాస్త భర్తతో ఇలాంటివన్నీ కూడా చెప్పుకుని కాస్త ముందుగా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కొంత దాని నుంచి బయటపడతారు. మన భారతీయ ఈ వివాహ వ్యవస్థ కానివ్వండి, సమాజంలో కానివ్వండి, కొంత ఈ వైద్యపరమైన అవగాహన లేకపోవటము, ఆడవారు వంటింట్లోనే ఉండిపోవటం ఇది జరుగుతూ ఉంది. గత ఇరవై ముప్పై ఏళ్ళగా కొంత మార్పు వచ్చింది. ఇంకా చివరికి ఇప్పటికీ కూడా కొంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతూ వారి వారి అనారోగ్యాలతో కాలం చేయటం అనేది జరుగుతుంది. ఇది చాలా బాధాకరం. ఇంత అడ్వాన్స్డ్ స్టేజ్లో మనం ఉన్న, ఇంత అడ్వాన్స్డ్ మెడికల్ మనకి వచ్చినప్పటికీ కూడా ఇంకా అంటే చేతిలో ఆదాయం కూడా అలాగే ఉంది. ఆడ మగ ఇద్దరు కూడా సంపాదించుకుంటున్నారు. ఇప్పుడంటే ఎమ్మటే వెళ్ళిపోతున్నారు చిన్న అనారోగ్యం వచ్చినా సరే. ఇది వరకు అలా ఇబ్బంది పడేవాళ్ళు రెండు వేల వరకు. కొంతమంది ఇంకా ఉద్యోగం లేని వాళ్ళు ఇంట్లో ఉండి మగవారు దీంట్లోనే ఉన్నవారికి కొంత ఇది ఇంకా ఇబ్బందికరమైన అంశం. కాబట్టి అందరూ చదువుకోండి, ఆడ మగ అందరూ చదువుకోవాలి, తమ కాళ్ళ మీద తాను నిలబడాలి. అలా అని తల పొగరు తల ఎక్కించుకోకూడదు. భర్త భర్త, భార్య భార్య, వారి వారి పనులు వాళ్ళు చేసుకుంటూ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి, సంసారాన్ని సుఖంగా ఉంచుకోవాలి. అలాగే ఈ గర్భాశయానికి వచ్చేటప్పటికి వ్యాధులు, ట్యూమర్లు, గడ్డలు అనేవి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. వీటికి సంబంధించి మనము పరిశీలన గ్రహాల గురించి, స్థానాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిశీలించవలసింది సప్తమ స్థానము, రోగస్థానం తుల. న్యాచురల్గా కూడా మనం చూసుకుంటే కారక గ్రహం వచ్చేటప్పటికి ఇక్కడ కుజుడు కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మనం ఆడవారికి. అందుకే ఇది కూడా చూడాలి, కుజుడు ఎలా ఉన్నాడు, సంతానానికి ఇబ్బంది పెడతాడా లేదా, వీరికి ఋతు క్రమం అనేది సరిగా ఉందా లేదా అనేది కూడా మనం చూడాలి. అలాగే దీని సూచకుడు వచ్చేటప్పటికి శుక్రుడు. ఈ అండాశయాలకి కూడా సంబంధించి వచ్చేటప్పటికి శుక్రుడే దీనికి కారకత్వం వహిస్తారు. ఈ తీవ్రమైన అనారోగ్యాలకి, నొప్పులకి, వీటికి రాహు అనేది ఇక్కడ కారకత్వం వహిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాల్లో సప్తమ స్థానంలో, అష్టమ స్థానంలో, షష్ఠ స్థానంలో పాపగ్రహాలు ఉన్నట్టయితే వీటికి సంబంధించిన గర్భాశయ, గర్భకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అని మనము చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాహుతో ఇక్కడ షష్టాధిపతి, సప్తమాధిపతి, అష్టమాధిపతి కలిసి ఉన్నప్పుడు ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ రాహుతో సంబంధం వస్తే గర్భాశయంకు క్షయవ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. బుధుడితో సంబంధం ఉంటే కనుక నరాలకి సంబంధించిన అల్సర్లకు సంబంధించి వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడికి సంబంధించి కుజుడితో సంబంధం వచ్చినట్టయితే ఇక్కడ గడ్డలు ఏర్పడే అవకాశం అనేది కూడా అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ముఖ్యంగా వారికి ఈ ఇబ్బంది అనేది యుక్త వయసు నుంచి కూడా కొంత ఉంటూ ఉంటుంది. ఇది త్వరగా వాళ్ళు చూసుకుని దీన్ని సరిగా చేసుకోకపోయినట్టయితే ఇది సంతానానికి కూడా ఇబ్బంది పెడుతుంది వివాహం అయిన తర్వాత అని మనము చెప్పవచ్చు. అలాగే లగ్నాత్తు సప్తమాధిపతి పంచమంలో ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంది. కుజగురులతో కలయిక ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే సప్తమాధిపతిపై రోగ స్థానాధిపతి వీక్షణ, చంద్రుడి వీక్షణ ఉన్నట్టయితే ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది అని మనకి చెప్పవచ్చు. అంటే చంద్రాత్తు సప్తమాధిపతి అష్టమంలో ఉండటం కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే తులారాశిపై ఎలా ఉంది, న్యాచురల్గా సెవెంత్ హౌస్, ఈ హౌస్ ఎలా ఉంది, ఏమిటి, ఇక్కడ పాపగ్రహ వీక్షణలు ఉన్నాయా లేదా అనేది కూడా మనం చూప చూడవచ్చు. పాపగ్రహ వీక్షణలు లేకపోవడంతో ఈ వ్యాధి నివారణ అవుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే చంద్రాతు షష్ఠ సప్తమ అష్టమ స్థానాల్లో పాపగ్రహాల స్థితి ముఖ్యంగా మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకున్నాం. లగ్నం నుంచి మనం పరీక్ష చేసుకోవాలి. అలాగే సప్తమం రవి నుంచి కూడా మనము పరీక్ష చేసుకోవాలి, చంద్రుడి నుంచి కూడా మనము పరీక్ష చేసుకోవాలి. ఇవన్నీ కూడా చూసుకోవటం అనేది ఎంతైనా ముఖ్యం. ముఖ్యంగా ఈ రోగ స్థానాధిపతి షష్ఠాధిపతి కానీ, అలాగే శుక్రుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. అలాగే శని వీక్షణ ఉన్నట్టయితే రోగ నిర్ధారణ అంటే సమయం ఎక్కువ సమయం పడుతుంది అని మనకి చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితి ముందే మనం కొంచెం పరిశీలించుకుని ముందుగానే ఈ వ్యాధుల నుంచి బయటపడటము, వాటికి సంబంధించిన డాక్టర్స్కి మనం ఏదైతే ఉంటుందో సంప్రదింపులు చేసుకోవటము, దానికి చూపించుకుని కొంత మనం బయటపడే ప్రయత్నం అనేది ముందుగా చేసినట్టయితే ఆ యుక్త వయసు దాటిన తర్వాత ఇబ్బందులు అనేవి ఉండవు. వివాహం తర్వాత సంతానపరమైన సమస్యలు అనేవి కూడా ఉండవు అని మనము చెప్పవచ్చు. అంటే దానికి సంబంధించి అప్పుడు దాకా మనం నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉండో, అంటే వీళ్ళకి తెలియదు, చిన్నపిల్లలు ఆడపిల్లలు వాళ్ళకి చెప్పాలని తల్లి కొంత కనుక్కోవటం అనేది చేస్తూ ఉండాలి. అలాగే ఇద్దరు మ్యూచువల్గా పిల్లలు కూడా కొంత చెప్పుకుంటూ ఉన్నట్టయితే దీనికి సంబంధించిన వ్యాధుల నుంచి బయటపడటం అనేది జరుగుతుంది. లేకపోతే ఇవే కంటిన్యూ అయిపోతాయి. ఇప్పుడు చూడండి, చాలామందికి బ్లడ్ తక్కువగా ఉంటుంది తినే జంక్ ఫుడ్స్ వల్ల. మనము ఇదివరకు చూసినట్టయితే కొంత ఈ ఎప్పుడైతే ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అవుతారో ఇది కూడా పద్నాలుగు పదమూడు పద్నాలుగు అలా ఉండేది. ఇప్పుడు పది పన్నెండు సంవత్సరాలకే అయిపోతున్నారు. అంటే మనం తినే ఫుడ్ అనేది అలా అయిపోయింది. చాలా జంక్ ఫుడ్ తినటం వల్ల ఇవి చాలా ఇబ్బందులు పడతాయి. ఎప్పుడైతే ఈ ఋతుక్రమం సరిగా చదవకుండా జరగకుండా ఉంటుందో వారికి చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే బ్లడ్ తగ్గిపోతూ ఉంటుంది, మనం చెప్పడం ఐరన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అన్కాన్షియస్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఆడవారు ఇది జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఎంతైనా సరే సమస్య. కాబట్టి వీడియో నచ్చినట్టయితే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. వారిని కూడా శుభ్రంగా మెడికల్ పరంగా ట్రీట్మెంట్ తీసుకుంటూ వారికి నడిచే దశ మహర్దశలు ఏవైతే ఉన్నాయో వాటికి జపదాన హోమాలు చేసుకున్నట్టయితే కొంత దాని నుంచి బయటపడతారు అని మనం చెప్పవచ్చు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.